అందరికీ ఆల్రెడీ గట్టిగా మాట్లాడి తక్కువ మాట్లాడు. సినిమాలో గట్టిగా మాట్లాడి, ఇక్కడ గట్టిగా మాట్లాడి. దా నమస్కారం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. Bhairavam ఇంత పెద్ద గొప్ప విజయం ఇచ్చినందుకు మా అందరికీ, ముఖ్యంగా డైరెక్టర్ గారు జీవితాంతం రుణపడి ఉంటాం మీకు. ఎంత గొప్పగా తీసి మా అందరిని బాగా చూపించారు. Thank you so much. And నువ్వు చాలా బాగా చేసావే, your welcome. And మా ప్రొడ్యూసర్ గారికి అండ్ ఇక్కడ ఉన్న మా టీం మెంబర్స్ ప్రతి ఒక్కరికి, మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఎడిటర్ గారు, కెమెరామెన్ గారు, ప్రతి ఒక్కరు, రైటర్ గారు, thank you sir, thank you so much. And ముఖ్యంగా నా తమ్ముడు బెల్లం గారు, so great performance and I'm so happy for you. And బాబాయ్ కంగ్రాట్స్. ఈ సంతోషంలో ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. పేరు పేరున తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత ఇంత ప్రేమ చూపించి, ఇంత ఆదరణ చూపించిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you, thank you so much. And రేపు నుంచి ప్రతి ఒక్క ఊరికి రావడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు కవర్ చేద్దాం మన ఊర్లకి వెళ్ళి. ఇది తప్పకుండా థియేటర్ సినిమా అండ్ ముఖ్యంగా ఇంకా సింగిల్ స్క్రీన్ సినిమా, అందరూ వెళ్ళిపోయి విజిల్ వేసి గోల్ చేసే సినిమా. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి థియేటర్లో చూడండి ఈ cinema. And please say no to piracy. And దయచేసి ఈ సినిమాని ఇంకొంచెం పెద్ద విజయం చేసి ఈ వీకెండ్ నెక్స్ట్ వీక్ కూడా సూపర్ డూపర్ హిట్ చేస్తారని కోరుకుంటూ, అసలు ఏం మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు సార్, చాలా ఆనందంతో thank you, thank you, thank you, love you. మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను. ఓవర్ టు నా చెల్లమ్మ. దా talk loud.
Done. I can be louder. So, a very good evening, and uh, first of all, thank you for a very hearty welcome into T F I, and thank you for supporting this movie. Keep supporting, and we're really ready to celebrate. <laughs> Also, please spread the positive word and bring in more people into theaters. Thank you for being here. Thank you for supporting us. Thank you.
Thank you.
అందరికీ చాలా చాలా thanks అండి. చాలా చాలా ఆనందం ఆనందంగా ఉంది. అంటే మా అందరికీ కొంచెం గ్యాప్ వచ్చిన ఆడియన్స్ దగ్గర నుంచి ఇంత లవ్ రావటం, మీ అందరి దగ్గర నుంచి ఇంత సపోర్ట్ రావటం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మా హోల్ టీమ్ ఒక మంచి ఎనర్జీతో ఉన్నాం. ఎందుకంటే ఈ సినిమా చాలామంది చూసి కూడా ఒక మంచి ఎనర్జీతో బయటకు వస్తున్నారు. చాలా రేర్, మన చాలా అరుదుగా అలాంటి సినిమాలు జరుగుతుంది. అందుకే ఈ సినిమా మీ అందరూ తప్పకుండా థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే చాలా రేర్గా ఇంత ఎనర్జెటిక్ మూవీస్ వస్తాయి. అండ్ ఇలాంటి మంచి సినిమా మీరు చూస్తే మీకు ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. ఆ రోజంతా మీరు కూడా మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. సో I feel ఇలాంటి సినిమాలు మీరు చూసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా హోల్ టీమ్కి మరొకసారి నేను మన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పక్కల గారు ఇరగదీసేశారు చెప్పినట్టుగానే. అండ్ ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ పట్టుకెళ్ళారు. ఆయనకి, మా ఎడిటర్ చోటా ప్రసాద్ గారికి, మా ఫైట్ మాస్టర్ ఆర్కేకి, మా రైటర్స్కి, అలానే మా బ్రహ్మకడలి గారు, మా డైరెక్టర్ బ్రహ్మకడలి గారు, వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. అండ్ ముఖ్యంగా మా డైరెక్టర్ గారికి, విజయ్ గారు ఈ సినిమాని the best తీశారు. నేను చెప్పినట్టుగా ఆయన నెక్స్ట్ ఇంకో టాప్ డైరెక్టర్ లిస్ట్లోకి చేరబోతున్నారు, చేరిపోయారు ఆల్రెడీ, ఈ సినిమాతో చేరిపోయారు. అండ్ ఇంకా ఇంకా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకునే వ్యక్తిలో నేను ఒకడినండి. And I'm very very happy. అలానే మా రాధమోహన్ గారికి, శ్రీ శ్రీధర్ గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఇది నా టెన్త్ ఫిలిం, ఇది నా టెన్త్ ఇయర్ ఇండస్ట్రీకి వచ్చి, తెలుగు ఇండస్ట్రీకి వచ్చి tenth year, tenth anniversary. So and అదేదో అదేదో ఆర్చ్ అది అంటారు కదా, సో ఆర్చ్ టెన్త్ ఇయర్ టెన్త్ ఫిలిం. ఇవాళ నాకు ఇంకో ధమాకా జరిగింది. నా మొదటి సినిమాకి తెలంగాణ గవర్నమెంట్ గారి దగ్గర నుంచి నాకు అల్లుడు సీను గద్దర్ అవార్డులోకి వెళ్ళటం, అది ఇంకా చాలా ఆనందంగా వచ్చింది అనమాట. సో మా ఫాదర్కి బెస్ట్ ఫిల్మ్ అవార్డు వచ్చింది. So it was one of the very happiest moment నాకు. ఇవాళ నాకు ఒకటే రోజు రెండు ధమాకా దొరకడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను ఆ అవార్డు ఇచ్చినందుకు. సో ఇవాళ Bhairavam అండ్ గద్దార్ అవార్డు రావడం అనేది it one of the most memorable day నాకు. Thank you, thank you one and all for each and every one who have supported this film. And please go watch it and enjoy it only in theatres. Thank you one and all. Thank you. మర్చిపోయాను మా అన్నాల్ని మర్చిపోయి మా సారీ అన్న అన్న
మర్చిపోతావు మర్చిపోతావు, హిట్ కొట్టావు కదా. నెక్స్ట్ నేను వస్తున్నాను, మాట్లాడి చెప్తాను.
మా అన్న అసలు మా అన్నలు మా అన్న లేకపోతే సినిమానే లేదు. Bhairavam సినిమానే మేము చేసేవాళ్ళమే కాదు, మా అన్నలే సినిమా కారణం. అండ్ అన్న వాళ్ళతో పనిచేయడం నిజంగా మనోజ్ అన్న కానీ రోహిత్ అన్న కానీ నాకు ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేశారండి. ఈ సినిమాకి వాళ్ళు లేకపోతే Bhairavam అనే సినిమానే లేదు. So thank you so much అన్న. మీరు నిజంగా ఈ సినిమాకి మీరు ఎఫర్ట్ ప్రతి ఫ్రేమ్లో కనిపించింది. మీరు సినిమాకి నాకు చాలామంది మీ పర్ఫార్మెన్స్ గురించి ఫోన్ చేసి అసలు అందరి పర్ఫార్మెన్స్ ఎరగదీసేశారు, ముగ్గురు ట్రయో పర్ఫార్మెన్స్ ఎరగదీసేశారు, ఏదో ఒక ఆకలితో ఉండే ఆకలితో ఉన్న సింహం వేటాడితే ఎలా ఉంటుందో అలా చేశారు ముగ్గురు అని చెప్పారు. సో వన్ జాగ్వార్, వన్ పులి, వన్ ఎవరో ఒకళ్ళు.
చెప్పే చెప్పే నువ్వు ఏంటి చెప్పు చెప్పు చెప్పు, నాకు కావాలి చెప్పు.
అందుకే చెప్పలే, అలాగా ఆకల్లో ఉన్న హంటింగ్ చేసి హంటింగ్ చేసి Bhairavam చేసాం అనమాట. సో అది మా పర్ఫార్మెన్స్ ద్వారా మీకు అందరు కనిపించింది అనుకుంటున్నాను.